శాసన మండలి డిప్యూటీ చైర్మన్గా ఉన్నటువంటి మాయా zakia khanam గారు ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరాలని చెప్పి రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి పురంధేశ్వరి గారి యొక్క అనుమతితోటి ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరబోతున్నారు. అలాగే ఈ కార్యక్రమానికి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు సత్యకుమార్ గారు, అలాగే ఆదోనికి సంబంధించిన ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారు, అలాగే ఆర్టీసీ రీజనల్ చైర్మన్ అయినటువంటి సురేష్ రెడ్డి గారు, కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి మన కుమార్ స్వామి గారు, గుడిసె దేవానంద్ గారు ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు, వీళ్ళందరూ కూడా వారికి స్వాగతం పలుకుతున్నారు. ఇప్పుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి పురంధేశ్వరి గారు, రాజమండ్రి ఎంపీ గారు, వారికి జకియా గారు పుష్పగుచ్చం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. సత్యన్న, అలాగే సత్యకుమార్ గారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారికి, డాక్టర్ పార్థసారథి గారికి జకియా గారు పుష్పగుచ్చం ఇవ్వాల్సింది. సురేష్ రెడ్డి గారికి. ఇప్పుడు శ్రీమతి డాక్టర్ పురంధేశ్వరి గారు శాసన మండలి.
అందరికీ నమస్కారం. మన రాష్ట్ర అధ్యక్షురాలు మేడం గారు పురంధేశ్వరి గారు, మన రాష్ట్ర హెల్త్ మినిస్టర్ గారు, తర్వాత ఎమ్మెల్యే గారు జమ్మలమడుగు ఎమ్మెల్యే గారు అన్నగారు ఆదినారాయణ రెడ్డి గారు, తర్వాత పార్థసారథి రెడ్డి గారు, సురేష్ రెడ్డి గారు, రమేష్ గారు, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు నేను ఒక ధైర్యంగా నిర్ణయాన్ని తీసుకున్నాను. ఎందుకంటే మన దేశ ప్రధాని గారు పెద్దలు గౌరవనీయులు పూజ్యులు నరేంద్ర మోదీ గారు కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని కూడా తన బిడ్డలుగా భావించి ఏవైతే వాళ్ళు భారతీయులుగా ఉండి భారతీయ పౌరులుగా ఉన్నారో అందరికీ సమానంగా రాజ్యాంగంలో కల్పించిన హక్కులకు, తర్వాత సంక్షేమ పథకాలు కానీ అన్నీ కూడా అందిస్తున్న ఒక మంచి ప్రధానమంత్రిగా పేరు తెచ్చుకున్నారు. ప్రత్యేకంగా ముస్లిం మైనార్టీల విషయంలో వస్తే, మహిళల విషయానికి వస్తే త్రిబుల్ తలాక్ కానీ, తర్వాత అనేక విషయాలపైన వక్ఫ్ బిల్లులో కూడా చాలామంది పెద్దలు ఆ వక్ఫ్ సంబంధించిన సంపదను వాళ్లకు మాత్రమే సొంతం చేసుకునేవారు. కానీ అలా కాకుండా పేద వర్గాల్లో కూడా ఆ సంపదలో భాగస్వాములు కావాలా అని ఒక మంచి కోరిక పైన ప్రధాని మోదీ గారు కూడా మంచి నిర్ణయం తీసుకున్నారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్న నినాదం చాలా ఒక మనసును దగ్గరకు చేసింది. ఎందుకంటే గౌరవ ప్రధాని గారు ప్రతి ఒక్కరికి కూడా కలుపుకొని పోతూ అనేక వర్గాల్లో, పేద వర్గాల్లో కానీ ముందు నుంచి కూడా అనేక రాష్ట్రాలకు ఆయన ఒక తండ్రిలాగా అన్నీ కూడా అందిస్తూ ఆయన తరఫు నుంచి, కేంద్రం తరఫు నుంచి కూడా సంక్షేమ పథకాలు అందిస్తున్నప్పుడు అందరూ చెప్పేవారు, నిజంగా నరేంద్ర మోడీ గారు అందరికీ సమానంగా పథకాలే కాకుండా వాళ్ళు చిన్నపిల్లలు, పేదలు చదువుకునే విధంలో కూడా ముందుకు రావాలి అని ఒక మంచి ఉద్దేశంతో దేశాన్ని పరిపాలిస్తున్న తరుణంలో నేను భారతీయ జనతా పార్టీలో ఉండి ముస్లిం మైనార్టీలకు ఒక మంచి మెసేజ్ ఇవ్వాలా అనే ఒక ఉద్దేశంతో ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. ఎందుకంటే ముస్లిం మైనార్టీలకు భారతీయ జనతా పార్టీ వ్యతిరేకమని చెప్పుకునే వాళ్ళు కొందరు ఉంటే వాళ్లకు ఒక మంచి మెసేజ్ ఇవ్వాలా, ఎందుకంటే మేము ఒక భారతీయ పౌరాలిగా, హిందుస్థాన్కి నారీలాగా నేను ఒక మంచి మెసేజ్ ఇవ్వాలా. అందరి ముస్లిం మైనార్టీలు చాలామంది మహిళలు కూడా మమ్మల్ని చూసి వాళ్ళు కూడా ముందుకు రావాలనే ఉద్దేశంతో నేను ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరాను. అందుకు మాకు మేడం గారు కూడా ఆహ్వానించారు. తర్వాత మన మంత్రి గారు, మన కడప జిల్లాకు చెందిన మన ఎమ్మెల్యే గారు పార్థసారథి అన్న గారు అందరూ కూడా నన్ను ఆహ్వానించారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. శాయశక్తుల కృషి చేసి నేను ఇప్పుడు రాజకీయాల్లో కొత్తగా అడుగులు వేస్తున్నాను. నేను కూడా అన్ని సలహాలు తీసుకొని నేను మంచి చేయడానికి కృషి చేస్తాను. अस्सलाम वालेकुम व रहमतुल्लाहि व बरकातहू। मैं आज के दिन भारतीय जनता पार्टी में तहे दिल से शुक्रिया करती हूँ, क्योंकि हमारे राष्ट्र के अध्यक्ष हिना मैडम पुरंदेश्वरी मैडम ने मेरे को पार्टी में लेने के लिए बहुत सपोर्ट किए हैं। उसी तरह हमारे राष्ट्र के हेल्थ मिनिस्टर साहब उन्होंने भी हमको आने के लिए इजाज़त दिए हैं और सब जनों को मैं शुक्रिया अदा करती हूँ। और भारतीय जनता पार्टी के लिए मुसलमानों को एक अच्छा मैसेज जाने के लिए मैं कोशिश करूँगी।
ధన్యవాదాలు అమ్మగారు. సారీ. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆదినారాయణ రెడ్డి గారికి కూడా స్వాగతం, సుస్వాగతం. సత్యకుమార్ గారికి, మంత్రి గారికి సెంట్రల్ ఆదినారాయణ రెడ్డి గారికి పుష్పగుచ్చం ఇవ్వాల్సిందిగా కోరుచు. Thank you. ధన్యవాదాలు అందరికీ, మీడియా మిత్రులకు, కార్యకర్త సోదరులకు, ముఖ్యంగా కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షుల వారికి అందరికీ.